నిన్నటి సంగతి నాకెందుకు? నేటి కాల ప్రవాహానికి ఎదురీదుతున్నాను. ఉదయించిన సూర్యుడు నన్నట్టి పెట్టుకునే ఉన్నాడు అస్తమించేదాకా. రేపు మబ్బులు కమ్మితే కనిపిస్తాడో లేదో, చీకటి బ్రతుకున వెలుగు నింపుతాడో లేదో. అలముకున్న రాత్రిలో నక్షత్రాలు కనిపించటం మానేశాయి. కాలుష్య పొరల వెనుక బందీలయ్యాయేమో. అసత్యపు వికృత హేళ చూడలేని అసమర్థత, అనుమానపు వృక్షాలను పెకలించలేని అశక్తత. తన కళ్ళను తానే మోసం చేసుకునే మనిషికి క్షణక్షణం ఆత్మవిమర్శ అవసరం.